Chandrababu Naidu గారు అక్కడికి వెళ్ళడం చాలా మంచి విషయం. ఎందుకంటే ఏపీలో ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఇన్వెస్ట్మెంటర్స్ తీసుకురావాలని చెప్పేసి ఉద్దేశంతో వెళ్ళారు. చాలా మంచిది అది. ఇలా కంపల్సరీ చంద్రబాబు నాయుడు గారితో అవుతుందండి. ఎందుకంటే ఇలా మనం చూసుకుంటే గిట్ట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ ప్రాంతానికి ఇలా బిల్ గేట్స్ని హైదరాబాద్ తీసుకొచ్చిందంటే ఎంత గొప్ప విషయము. అంత గొప్ప విషయం ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు కూడా మా ఏపీలో కూడా అదేవిధంగా నేను బతుకున్న రోజులలో కంపల్సరీ ఏపీ ప్రజలకు న్యాయం చేయాలి, కంపెనీస్ తీసుకురావాలి, ఏపీని కూడా హైదరాబాద్ లాగా డెవలప్ చేయాలనే సంకల్పంతో ఇలా వరకు అక్కడ వెళ్ళడం జరిగింది. కంపల్సరీ వారు సక్సెస్ చేస్తారు. ఎందుకంటే గతంలో కూడా చూసుకుంటే కూడా సింగపూర్ నుంచి తెలంగాణ ప్రాంతం కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ అనేకమైనటువంటి ఇన్వెస్టర్స్ తీసుకొచ్చారు కాబట్టి ఇప్పుడు కూడా తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయని అనుకుంటున్నాను.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళారు, మీటింగ్లు అవుతున్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇలా మాటలు చెప్పడం, కబుర్లు చెప్పడం తప్పితే వాస్తవాలు ఏం చూపించట్లేదు. అన్ని ప్రకటనలు అంతా కూడా పబ్లిసిటీ తప్పితే ఆ, ప్రయోజనం కనిపించట్లేదు అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరు ఏదైతే హైదరాబాద్కి సంబంధించి కానీ, హైటెక్ సిటీకి సంబంధించి కానీ బిల్ గేట్స్ ఇలా చెప్తున్నారో అవన్నీ వాస్తవాలా? ఖచ్చితంగా ఆయన చేయగలుగుతారా? అమరావతిని పూర్తి చేయగలుగుతారా?
ఇవాళ తెలంగాణ డెవలప్ అయిందంటే, ఇలా IT రంగం భారతదేశంలో అభివృద్ధి అయిందంటే అదంతా దానికి కారణం ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు. ఇలా తెలుగు వాళ్ళు బయట దేశాలకు పోయి గొప్ప గొప్ప స్థాయిలు ఉన్నారంటే ఇలా ఎవరి వల్ల అండి? చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి I T development hitech city పెట్టడం వల్ల డెవలప్ అయిందని చెప్పేసి ఉంది. ఇవాళ చూసుకుంటే ఆయనకు ఇంత హైదరాబాద్ ఇంత డెవలప్ చేసిన వ్యక్తి ఇప్పుడు ఏపీని ఎందుకు చేయడం అనుకుంటాం? వందకు వంద పర్సెంట్ ఇన్వెస్టర్లను తీసుకొస్తారు, ఏపీని కూడా అభివృద్ధి బాటలు నడిపిస్తాడు, వందకు వంద పర్సెంట్ సక్సెస్ చేస్తాడు.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ లో కలిసిన ప్రజాప్రతినిధులు, అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళలో కొంతమంది అవినీతి పరులు చంద్రబాబు నాయుడు గారికి తొత్తుల్లా పనిచేస్తున్నారు, వీళ్ళందరూ కూడా స్కాములు చేస్తున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. మీరేం చెప్తారు దానికి?
ఇక్కడ వై వైఎస్ఆర్సీపీ నాయకులు పోయి అక్కడ మన సింగపూర్లో చూసిరా, లేకుంటే వాళ్ళు వాళ్ళు ఏం స్కామ్ చేసినా వీట బయట పెట్టిరా? ఏం మాట్లాడతారండి? మాట్లాడడానికి ఒక సిగ్గు మర్యాద ఉండాలి. ఏదున్నా కూడా మీరు అక్కడికి వెళ్ళి వట్టి చేతులతో రాకండి, మీరు ఇన్వెస్టర్స్ తీసుకురండి, రాష్ట్రానికి కంపెనీ తీసుకురండి, యువక యువతకు అవకాశాలు ఇవ్వండి అని చెప్పేసి విధంగా మీరు మాట్లాడాలి తప్ప ఏం కాదైనా పోయిందని మాట్లాడితే సరికాదు. ఆ అట్లా ఆ విధంగా ఉండదు. ఎందుకంటే మీరు ప్రజల మంచి కోరుకుంటే కూడా మీరు ఇంకా డిమాండ్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టి మీరు అంత దూరం వెళ్ళారు కదా, అంత దూరం వెళ్ళినప్పుడు ఎన్ని ఎన్ని వేల కోట్ల నిధులు తీసుకొచ్చారు, ఇంకా తీసుకురండి అని చెప్పేసి ముందడుగు వేసే మాటలు మాట్లాడాలి తప్ప అక్కడ ఉన్న వాళ్ళు స్కాములు చేసిరంటే విలువ చూసి రాగిట అవన్నీ అవాస్తవాలు, ఉత్తమ మాటలు. చంద్రబాబు నాయుడు గారు నాకైతే అంటే నేను చూస్తే ఇలా మా తెలంగాణ కానీ ఇలా హైదరాబాద్ కానీ ఇలా అన్ని చూస్తే గిట్ట ఇలా ఎంత డెవలప్ చేసిరంటే కంపల్సరీ ఏపీ కూడా ఇన్వెస్టర్స్ తీసుకొస్తారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి కియా కార్ల షోరూమ్ ఉంది, అది మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకొచ్చిందంటే ఏపీకి ఎంత గొప్ప విషయమైనటువంటి ఇండస్ట్రీని తీసుకొచ్చిండు. అదే రేంజ్లో కూడా అంత రెట్టింపు రేంజ్లో కూడా ఇక ఇన్వెస్టర్లు తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ, చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ వేల రూపాయల కోట్లు విలువ చేసే భూములు అనేవి కంపెనీలు పెట్టుబడులు పెట్టుకోవడానికి ఇచ్చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే పెట్టుబడులు పెట్టుకోవడానికి భూములు ఇవ్వాలా వద్దా? మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
ఒక్క మాట అండి, మనమేంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం. ఒక ఇల్లు కట్టుకుంటామండి, ఇలా మనం ఒక ఇల్లు కట్టుకుంటే ఏం చూస్తామండి? అక్కడ నీళ్లు ఉన్నాయా, ఆ తర్వాత రోడ్డు ఉన్నాయా లేదా అని చెప్పి చూసి ఇల్లు కట్టుకుంటాం. వాడు లక్షల వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టేటోడు అన్ని విధాలుగా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ చూసుకునే కదా కంపెనీలు పెడతాడు. ఇప్పుడు సోర్స్ ఆఫ్ లేని రవాణా వ్యవస్థ కానీ వాటర్ కానీ ప్రతిదీ కూడా లేనటువంటి ఎక్కడో చెట్ల పుట్టలలో పెడితే నడవదు. కానీ కంపెనీస్ ఎవరైనా కూడా ఏదైనా కూడా మనం ఏ విధంగా ఆలోచిస్తామో ఆ కంపెనీ ఇన్వెస్ట్మెంట్ వేసేటోళ్ళు కూడా అదే విధంగా ఆలోచిస్తారు. అన్ని ఫెసిలిటీస్ గవర్నమెంట్ కల్పిస్తేనే కంపెనీ వస్తాడు. ఎందుకంటే మన దగ్గరనే ఉందా ఇప్పుడు ఫెసిలిటీ ఏంది, వాళ్ళకి ఏం అవసరం అని వస్తారు. మనకు అక్కడ ఉన్నటువంటి కంపెనీలు గిట్ట వస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, అక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, బిజినెస్ మ్యాన్లు బతుకుతారు, అందరికి కూడా ఉపాధి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కంపల్సరీ గవర్నమెంట్ కూడా వారికి ఫెసిలిటీస్ ఇవ్వాలి. ఇంక ఇస్తే గిట్ట ఇంకెక్కువ ఇన్వెస్ట్మెంట్స్ ఇన్వెస్టర్స్ వస్తారు.
ఒక మాటలో చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ టూర్ మీద అండ్ నారా లోకేష్ గారు ఇంకా వెళ్ళారు కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అనేది పెట్టుబడులు అనేది తీసుకురాగలరంటారా మీ మాట?
వందకు వంద పర్సెంట్ తీసుకొస్తారండి. ఎందుకంటే ప్రపంచంలోనే గొప్ప దేశమైనటువంటి సింగపూర్ అంటే ప్రపంచంలో గొప్ప దేశం అది. వరల్డ్ మొత్తం చూసుకుంటే ఒక పేపర్ ముక్క కూడా రోడ్డు మీద కనబడ్డదండి. అలాంటి స్ఫూర్తిదాయకం ఉన్నటువంటి దేశంకి వెళ్ళి ఆ మా రాష్ట్రాన్ని కూడా ఆ విధంగా చేసుకోవాలి. ఇలాంటి సిస్టమేటిక్ ఉన్న దేశాలతో మాకు సత్సంబంధాలు పెట్టుకుని ఇన్వెస్టర్స్ అని తీసుకొస్తే గిట్ట మాకు మా రాష్ట్రం అభివృద్ధి చెందుతారు అనే ధ్యేయంతో చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళారు. వందకు వంద పర్సెంట్ తీసుకొస్తారు. ఇలా ఏపీని కూడా అభివృద్ధి చేస్తారు. గతంలో హైదరాబాద్ ఏ విధంగా డెవలప్ చేసిరో చంద్రబాబు నాయుడు గారు ఉన్నన్ని రోజులలో ఏపీని కూడా డెవలప్మెంట్ చేసి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.